తెలంగాణ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ నియంత్రణపై రేవంత్ రెడ్డి సర్కార్ ఉక్కుపాదం. తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో డ్రగ్స్, గంజాయి రహిత రాష్ట్రంగా మార్చేందుకు చర్యలు. కాసిపేట మండలంలో టీఆర్ఎస్ హయాంలో జోరుగా గంజాయి విక్రయాలు. మత్తులో జోగుతున్న గ్రామీణ ప్రాంత యువత. మత్తు పదార్థాల నియంత్రణకు సామాజిక బాధ్యతగా తీసుకొని ప్రజలంతా పోలీసులకు సహకరించాలి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్ల ప్రజా వ్యతిరేక నియంతృత్వ పాలన సాగించిన కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు కూకాటి వేళ్లతో కూల్చేసి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కృషి చేసిన సోనియా గాంధీ త్యాగాన్ని తెలంగాణ ప్రజలు గుర్తు చేసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారాన్ని అప్పచెప్పారు. ప్రజా ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించగానే విప్లవాత్మక నిర్ణయాలతో తెలంగాణ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్నాడు. ప్రమాణం స్వీకారం రోజు నుండే ప్రజలకు అందుబాటులో లేని కేసీఆర్ దొర ప్రగతి భవన్ గడీలను బద్దలు కొట్టి ప్రజా పాలనను ప్రారంభించారు. మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని అందిస్తున్నారు. తెలంగాణ గ్రామాల్లో మత్తు మందుల విక్రయాలతో ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్న బెల్టు షాపులు, గంజాయి విక్రయాలపై ఉక్కుపాదం మోపేందుకు చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. గంజాయి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రత్యేక పోలీస్ అధికారులను నియమించి రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజలకు భరోసా ఇస్తున్నారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో శాంతి భద్రతల పరిరక్షణకు అవినీతి, అక్రమాలు, డ్రగ్స్, గంజాయిని అరికట్టడంలో పోలీసులకు పూర్తి స్వేచ్ఛనివ్వడం వల్ల ప్రజల సహకారంతో గ్రామ స్థాయిలో పోలీసులు డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపేందుకు సమాయత్తమవుతున్నారు. తెలంగాణను దేశంలోనే డ్రగ్స్, గంజాయి రహిత రహిత రాష్ట్రంగా మార్చేందుకు ప్రత్యేక పోలీస్ అధికారులను నియమించి నియమించింది. డ్రగ్స్, గంజాయి ఆచూకీ తెలిస్తే T S NIAB help line number eight seven one two six seven double two eight seven one two six seven double one double one phone చేసి సమాచారం ఇవ్వాలని గంజాయి, డ్రగ్స్ నిర్మూలన డైరెక్టర్ సందీప్ శాండిల్య తెలంగాణ ప్రజలకు పిలుపునివ్వడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యల వల్ల గత పదేళ్లుగా నియంతృత్వ దొర పాలనలో ఉన్న తెలంగాణ ప్రజలు ఆనందోత్సవాలు వెల్లివిరుస్తున్నాయి.
తెలంగాణలో యువత, విద్యార్థులు భావి భారత నిర్మాతలుగా దేశ సమాజ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాల్సిన చిన్న వయసులోనే గంజాయి, డ్రగ్స్, మద్యం లాంటి మత్తు పదార్థాల బారిన పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మత్తు పదార్థాల వ్యసనాల బారిన పడకుండా యువతను కాపాడాల్సిన వలసిన ప్రభుత్వం పట్టించుకోలేదు. పదేళ్ల తెలంగాణ ప్రభుత్వ పాలనలో కేసీఆర్ ప్రభుత్వం ఆదాయాలు పెంచుకునేందుకు, తమ అవినీతి అక్రమాలను ప్రశ్నించకుండా ఉండేందుకు యువతను, విద్యార్థులను మద్యం మత్తులో ముంచేందుకు ప్రయత్నించాడు. ఆబ్కారీ శాఖ ద్వారా మద్యం విక్రయాలను పెంచేందుకు ప్రయత్నించాడు తప్ప ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోలేదు. ఊరూరా బెల్ట్ షాపులతో పాటు ప్రతి గ్రామంలో గంజాయి విక్రయాలు జోరుగా సాగాయి. ఫలితంగా యువత, విద్యార్థులు మద్యం మత్తులో చెడు మార్గాల వైపు ప్రయాణిస్తూ నేరస్తులుగా మారారు. వీరు సమాజానికి, కుటుంబాలకు చెడ్డ పేరు తెస్తూ తల్లిదండ్రులను మానసిక క్షోభకు గురిచేశారు. కేసీఆర్ పది ఏళ్ల ప్రభుత్వంలో గంజాయి మత్తును అరికట్టాల్సిన పోలీసు శాఖను నిర్వీర్యం చేశారు. పోలీసులు తమ విధులు సక్రమంగా నిర్వర్తించకుండా అధికార పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు వారిపై పెత్తనం చెలాయిస్తూ స్వేచ్ఛగా విధులు నిర్వర్తించకుండా అడ్డుకున్నారు. గ్రామాల్లో గొడవలకు, శాంతి భద్రతల విఘాతం కల్పిస్తున్న బెల్ట్ షాపులను, గంజాయి విక్రయాలను అరికట్టాలని ప్రభుత్వానికి, పోలీస్ అధికారులకు ప్రజలు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదు. ఇదే అదనుగా కొంతమంది పోలీస్ అధికారులు గంజాయి విక్రయాలను అరికట్టకుండా బెల్ట్ షాపుల యజమానులు గంజాయి విక్రయించే వారి వద్ద మామూలు వసూలు చేసుకోవడానికే అధిక ప్రాముఖ్యతను ఇచ్చారని, ప్రజల గోడును ఏనాడు పట్టించుకోలేదని గ్రామస్తులు విమర్శిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో గంజాయి, డ్రగ్స్ నిర్మూలనకు గ్రామ స్థాయిలో పోలీస్ అధికారులచే అవగాహన సదస్సులు మొక్కుబడిగా నిర్వహించిందే తప్ప ఎలాంటి పకడ్బందీ చర్యలు చేపట్టలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. కాసిపేట మండలంలో విచ్చలవిడిగా గంజాయి విక్రయాలు. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలో దశాబ్దం వరకు గంజాయి సేవించడం రెండు మూడు గ్రామాలకే పరిమితమై ఉండేది. తెరాస ప్రభుత్వ హయాంలో చాప కింద నీరులా గంజాయి విక్రయాలు మండలంలోని అన్ని గ్రామాలకు విస్తరించాయి. రెండు వందల రూపాయల క్వార్టర్ బాటిల్ ఇచ్చే మత్తు కేవలం యాభై రూపాయల గంజాయి పొట్లంతో ఎక్కువ మత్తు రావడంతో మద్యం వ్యసనపరులు గంజాయి తాగేందుకే అలవాటు పడతా పడ్డారు. మండలంలోని వివిధ గ్రామాలలో సాయంత్రం అయితే చాలు ప్రభుత్వ పాఠశాల భవనాలు, రహదారుల ఇరువైపులా ఉన్న ఖాళీ స్థలాల్లో గుంపులు గుంపులుగా యువకులు మద్యం, గంజాయి సేవిస్తూ మత్తులో జోగుతుండడం సర్వసాధారణమైంది. దశాబ్ద కాలం క్రితం వరకు గంజాయి సేవించే అలవాటు రేగులగూడెం, కోమటిచేను గ్రామాలకే పరిమితమై ఉండేది. ఇటీవల కాలంలో కాసిపేట మండలంలోని అన్ని గ్రామాలకు వ్యాపించింది. మండల కేంద్రంలోని విద్యా సంస్థల్లో చదువుకునే విద్యార్థుల.
విద్యార్థులకు కూడా గంజాయి సరఫరా అవుతున్నట్టు పోలీసుల దర్యాప్తులో తేలింది. తెరాస ప్రభుత్వ హయాంలో కాసిపేట, దేవాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని విక్రయిస్తున్న వారిపై కేసులు నమోదైన ఘటనలు దీనికి ప్రత్యక్ష నిదర్శనాలు. గత రెండు సంవత్సరాల క్రితం కాసిపేట పోలీసులకు గంజాయి విక్రయిస్తూ దుబ్బగూడెం గ్రామంలో ఆసిఫాబాద్ నుండి వచ్చిన ఒక వ్యక్తి పట్టుబడ్డారు. అతని దగ్గర గంజాయి కొనుగోలు చేస్తూ పట్టుబడిన వారిలో మండలంలోని కాసిపేట, ముత్యంపల్లి, తుంగగూడెం ఇతర గ్రామాల వ్యక్తులు ఉండటం గమనార్హం. మండల కేంద్రంలోని విద్యార్థులకు గంజాయి సరఫరా చేసే ముఠాలు గత రెండేళ్ల క్రితం మందమర్రిలో పోలీసులు పట్టుబడ్డారు. పోలీసులు విద్యార్థులను, వారి తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్లకు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలివేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మండలంలో గంజాయి విక్రయించే కేంద్రాలు. మండలానికి గంజాయి సరఫరా మహారాష్ట్ర, కరీంనగర్, తిర్యాని మండలాల నుండి అవుతుందనే ప్రచారం ఉంది. దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ లోడుకు వచ్చే వివిధ రాష్ట్రాల్లోని లారీ డ్రైవర్ల ద్వారా కూడా ఇక్కడ గంజాయి సరఫరా జరుగుతుంది. కాసిపేట, ముత్యంపల్లి, కొండాపూర్ యాప సెంటర్, దేవాపూర్లోని పాన్ షాపుల దుకాణాలలో గంజాయి విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. తిర్యాని మండలంలోని రొంపెల్లి, మాణిక్యపూర్, మంగి ప్రాంతాల అటవీ ప్రాంతాల్లో రహస్యంగా గంజాయి సాగు అవుతుందనే ప్రచారం ఉంది. అక్కడ నుండి గంజాయి సోనాపూర్ పంచాయతీలోని గ్రామాలకు సరఫరా అవుతుంది. సోనాపూర్లోని పంచాయతీలో ఒక గిరిజన గ్రామం గంజాయి విక్రయానికి అడ్డగా మారిందనే ప్రచారం ఉంది. ఇక్కడ నుండే మండలంలోని గ్రామాలకు సరఫరా అవుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. కాసిపేట, దేవాపూర్ పోలీసు అధికారులు గంజాయి సరఫరా కేంద్రాలపై గతంలో పట్టుబడ్డ వారిపై దృష్టి సారిస్తే గంజాయిని మండలంలో వారికి అరికట్టడం సాధ్యమవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పోలీస్ శాఖకు ప్రజలందరూ సహకరించాలి. తెలంగాణలో ఎట్టకేలకు ఏర్పడిన ప్రజాప్రభుత్వానికి ప్రజలంతా సహకరిస్తేనే గత ప్రభుత్వ హయాంలోని పాపాలను అరికట్టడం సాధ్యమవుతుంది. గంజాయి డ్రగ్స్ నిర్మూలనకు మండలంలోని వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు సామాజిక బాధ్యతగా తీసుకొని దేవాపూర్, కాలి కాసిపేట పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మండలాన్ని గంజాయి రహిత రహిత మండలంగా తీర్చిదిద్దేందుకు మండలంలోని గ్రామాలలోని బాధ్యత గల పౌరులందరూ ముందుకు వచ్చి ప్రతిజ్ఞ చేయాలని సామాజిక చైతన్య వేదిక సోషల్ మీడియా మండలవాసులను కోరుతుంది.